హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో బతుకమ్మ స్పెషల్ ప్రోగ్రామ్ అయితే జరగబోతుంది. స్పెషల్ ప్రోగ్రామ్ అంటే ఆ యొక్క ఎపిసోడే బతుకమ్మ స్పెషల్ కాబట్టి ఇక అమ్మాయిలంతా చక్కగా ముస్తాబై వచ్చేసారు. ఇక అందరూ ముద్దుగుమ్మలు కలిసి ఒక చోట చేరితే ఇక వీళ్ళ వేసుకునే బాతాకానీలు, వీళ్ళు వేసుకునే ప్రశ్నలు ఎంత విచిత్రంగా ఉంటాయో, ఎంత నవ్వొచ్చేటట్టుకుంటాయో అందరికీ తెలిసిందే కదా. ఇక శ్రీముఖి అయితే ఇక అమ్మాయిలను అందరినీ కలిపి ఎంత ఆట ఆడుకుంటుందో అందరికీ తెలుసు. ఇక ఈ యొక్క బతుకమ్మ స్పెషల్లో లవ్ లెటర్స్ అయితే స్పెషల్గా రాపిస్తూ ఉంటుంది. సో లవ్ లెటర్స్ అనగానే ప్రతి ఒక్కరికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా, ఎవరు ఎవరికి రాస్తారో అన్నట్టుగా చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు కదా. పెళ్ళైన వాళ్ళైతే వాళ్ళ భర్తలకే రాయాలి, ఇక పెళ్ళి కాని వాళ్ళైతే పాపం రాబోయే వాళ్ళ కోసం రాయాల్సి ఉంది కదా. ఇక ప్రతి ఒక్కరు చాలా అంటే చాలా ఫన్నీ ఫన్నీగా ఈ యొక్క ప్రేమ లేఖలను అయితే రాస్తుంటారు. బట్ కావ్య మాత్రం చాలా సిన్సియర్గా రాసినట్టుంది. మేబీ పాపం తను ఎవరికోసమైనా అంటే సిన్సియర్గానే వెయిట్ చేస్తున్నట్టుంది. మంచి వాళ్ళు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకే, what ever. ఇక ఫస్ట్ వచ్చేసరికి విష్ణు. విష్ణు అసలు ఏం రాసిందో చూసేద్దాం. సో విష్ణు అయితే ఇక లవ్ లెటర్లో నువ్వు లేని శ్వాస పాస, నువ్వు నా జీవితంలో ఉండాలని ఆశ, మరి ఈ లవ్లో నేను పాసా అన్నట్టుగా ప్రాస అయితే పెట్టేసి రాసేసింది. ఇక మామూలుగానే విష్ణు కొన్నిసార్లు ఎలా ఉంటుంది, చాలా ఫన్నీ ఫన్నీగా ఉంటుంది కదా. సో కాబట్టి చాలా ఫన్ ఫన్గానే రాసేసింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మన కావ్య గారు. ఇక కావ్య గారి లవ్ లెటర్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా. సో వాళ్ళ ఫ్యాన్స్ అందరికీ అందుకని నీట్గా రాసుకొని మరీ మీకు చెప్తున్నానండి. సో ఇక కావ్య గారైతే నువ్వు ఎక్కడ ఉన్నావో ఎలా ఉన్నావో తెలీదు, కానీ నిన్ను చూసిన నెక్స్ట్ మినిట్ నుండి నా సర్వస్వం అంతా నువ్వే అయిపోతావు, ఏ ఒక్క క్షణం కూడా నిన్ను వదిలి ఉండలేను, కంటికి రెప్పలా చూసుకుంటాను అని చెప్పేసి చాలా అంటే చాలా సిన్సియర్గా ఆమె హృదయంలోని మాటలను రాసినట్టు నాకైతే అనిపించింది. అంటే మిగిలిన వాళ్ళంతా ఏదో ఫన్ ఫన్ కోసము ఏదో పిచ్చి పిచ్చిగా కొన్ని రాశారు, ఇంకొంతమంది వాటిని చూసి బాగా నవ్వుకున్నారు. బట్ కావ్య గారు మాత్రం నిజంగానే తన మనసులోని మాటల్ని అంటే చెప్పినట్టు అనిపించింది. అంటే చాలా ప్రోగ్రామ్స్లో కూడా ఆమె చెప్పడం నేను విన్నాను. ఏంటంటే సో ఒక మంచి మ్యారేజ్ చేసుకోవడము, సో మంచిగా వైఫ్ లాగా లీడ్ చేయడము, సో నాకు అటువంటి ఇది అంటే చాలా ఇష్టము అని, మేబీ త్వరలో తనకు మంచి హస్బెండ్ రావాలని, మంచిగా మ్యారేజ్ అయ్యి తను కూడా సెటిల్ అవ్వాలని, తన మనసుకు నచ్చినట్టు జీవించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. సో తనైతే చాలా సిన్సియర్గా లవ్ లెటర్ అయితే రాసేసిందండి. సో చాలా బాగా నచ్చింటుంటుంది కదా మీకు అందరికీ కూడా ఆ లవ్ లెటర్. ఇక నెక్స్ట్ వచ్చేసరికి శ్రీముఖి కూడా రాసిందండి ఒక లవ్ లెటర్. అమ్మో నాకు చాలా సిగ్గుగా ఉంది, మీరే చదవండి లవ్ లెటర్, నా లవ్ లెటర్ అని చెప్పేసి శ్రీముఖి అయితే హరికి ఇచ్చేసి వెళ్ళిపోతుంది పక్కకి. ఇక దాంట్లో హరి చదువుతాడు, నా మొగుడా నా మొగుడా నాకు అవుతుంది గుడగుడ, ఎక్కడ ఉన్నావురా వడా అని చెప్పి చదువుతాడు. అంటే చాలా విచిత్రంగా రాసింది శ్రీముఖి కూడా. ఇక కుట్టి రాసిన లవ్ లెటర్కి హరి అయితే ఏంటి కుట్టి భలే రాసేసావే అని చెప్పేసి హరిని ముద్దు పెట్టుకోవాలనుంది, హరిని కౌగలించుకోవాలనుంది, ఇంతమందిలో హరి నాకు నచ్చాడు అని తన సొంత మాటల్ని చెప్పుకుంటూ ఉండగా ఇక ఆ పేపర్ని లాక్కొని మన రోహిణి అయితే ఏంట్రా ఈ యొక్క బొమ్మను చూసుకొని అక్కడ వేసింది బొమ్మ, నువ్వు వాడేదేమో ఇట్లాంటి మాటలు నీకు నచ్చిన మాటలన్నీ చెప్తూ ఉన్నావా అని చెప్పేసి తననైతే తిట్టి ఒక ఫన్గా అయితే అక్కడ క్రియేట్ అవుతుంది. సో వీళ్ళంతా చాలా సిన్సియర్గా ప్రేమ లేఖలు అయితే రాసేశారు. ఎవరి ప్రేమ లేఖ మీకు బాగా నచ్చిందో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. కావ్య గారి ప్రేమ లేఖ మాత్రం నాకు బాగా నచ్చింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.